హలో ఫ్రెండ్స్, ఈరోజు మడత కాజాలని సింపుల్గా అదేవిధంగా గుల్లగా వచ్చే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అంతకంటే ముందుగా మా ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. కాజాల కోసం ముందుగా పంచదార పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ మీద వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టి పంచదార వేసి పంచదార మునిగేంత వరకు నీళ్లు పోయాలి. మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలి. పంచదార కరిగి గులాబ్ జామ్ పాకానికి కాస్త ఎక్కువగా ఉండేలా, అలాగే స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. ఇలా స్టిక్కీ స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా పంచదార పాకాన్ని మరిగించుకొని ఫ్లేవర్ కోసం కొద్దిగా ఇలాచి పొడి, అలాగే పంచదార రీక్రిస్టలైజ్ అవ్వకుండా కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి మైదా పిండి, కొద్దిగా సోడా ఉప్పు వేసి ఒకసారి కలిపి నెయ్యి వేసి ఇది వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే కాజాలు అంత బాగా వస్తాయి. పిండిని కలుపుకున్న తర్వాత పది నుండి పదిహేను నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి కాజాలను ప్రిపేర్ చేసుకోవాలి. నీట్గా ఉన్న ఫ్లోర్పై కానీ ఇలా వెడల్పుగా ఉన్న చెక్కపీటపై కానీ ఈజీగా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో పల్చగా తాల్చుకోవాలి. నేను తక్కువ క్వాంటిటీలో పిండిని తీసుకున్నాను కాబట్టి ఇలా ఒకేసారి పిండి ముద్దని తీసుకొని తాల్చుకుంటున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నట్లయితే రెండు లేదా మూడు భాగాలుగా చేసుకొని ఒక్కొక్కటిగా తాల్చుకోవచ్చు. ఇలా నేను ఒకవైపు పల్చగా తాల్చుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని చల్లుకొని రోల్ చేసుకుంటున్నాను. ఎంతవరకు అయితే పల్చగా తాల్చుకున్నానో అంతవరకు రోల్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మిగిలిన భాగాన్ని కూడా తాల్చుకుంటున్నాను. మళ్ళీ తాల్చుకునే ముందు చపాతీ కింది వైపు కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. అలాగే పై వైపు కూడా పొడిపిండిని చల్లుకొని తాల్చుకోవాలి. ఇలాగే పిండి ముద్ద అయిపోయేంత వరకు కూడా తాల్చుకుంటూ రోల్ చేసుకుంటూ ఉండాలి. చివరగా రోల్ చేసుకునే ముందు కొద్దిగా వదిలిపెట్టుకొని కార్నర్స్ కట్ చేసి ఆ కట్ చేసిన పీస్ కూడా ఇందులో పెట్టుకోవాలి. ఈ పీసెస్ వేసినప్పుడు మీకు మందంగా అనిపిస్తే ఇప్పుడు కూడా కొద్దిగా తాల్చుకొని కార్నర్స్ నీటితో తడి చేసుకోవాలి. ఇలా తడి చేసుకోవడం వల్ల రోలింగ్ విడిపోకుండా పూర్తిగా అతుక్కుపోతుంది. ఆ తర్వాత పూర్తిగా రోల్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ కూడా మరీ మందంగా కట్ చేసుకోకండి. పావు ఇంచుకి కొద్దిగా ఎక్కువగా, అలాగే హాఫ్ ఇంచ్కి కొద్దిగా తక్కువగా ఉండే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కో పీస్ని తీసుకొని ఇలా వేలుతో నొక్కి పెట్టుకోవాలి. ఆ తర్వాత నొక్కి పెట్టుకున్న ఒక్కో పీస్ని తీసుకుంటూ పిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో ఒకసారి ఇలా తాల్చుకోవాలి. ఇలా కాజాలన్నింటినీ తాల్చుకున్న తర్వాత వీటినన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కనివ్వాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత కాజాలు వేసుకోవాలి. ఆయిల్ పూర్తిగా వేడెక్కకూడదండి. ఇలా కాజాలు వేసినప్పుడు బుడగలు బుడగలుగా రావాలి, అప్పుడే ఇవి పర్ఫెక్ట్గా తయారవుతాయి. కాజాలు వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పకూడదు, వాటంతట అవే పైకి తేలుతాయి. పైకి తేలేంత వరకు వెయిట్ చేయండి. ఈ కాజాలు చేసుకున్నంతసేపు కూడా స్టవ్ని స్లిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. కాజాలు చేసుకునేటప్పుడు సడన్గా కరెంటు పోయిందండి, అందుకే వీడియో ఇలా వచ్చింది. కాజాలన్నీ పైకి తేలిన తర్వాత గరిటెతో ఆయిల్ని ఇలా తడుతూ ఆయిల్ని ఈ కాజాల పైన పోస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఆయిల్ పొరల్లోకి వెళ్ళి కాజాలు గుల్లగా వస్తాయి. ఇలాగే మంటని పూర్తిగా తగ్గించి చేసుకుంటూ ఉండాలి. కాజాలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి వెంటనే పంచదార పాకంలోకి వేసుకోవాలి. కాజాలు వేడివేడిగా ఉంటాయి కాబట్టి పంచదార పాకంలో వేసిన వెంటనే పాకాన్ని కాజాలు బాగా పీల్చేస్తాయి. ఈ కాజాల్ని పంచదార పాకంలో ఎక్కువసేపు ఉంచకూడదండి. జాగ్రత్తగా డిప్ చేసుకొని జస్ట్ వన్ మినిట్ లోపే తీసేయాలి. ఇలా పాకం పీల్చుకున్న కాజాలని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, గుల్లగా పొరలు పొరలుగా వచ్చాయి కదా కాజాలు. ఈ కాజాలు చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అనేది నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చెక్ చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు నచ్చకపోతే అన్లైక్ చేసినా పర్వాలేదు, కానీ ఎందుకు నచ్చలేదు దానికి గల కారణాన్ని కామెంట్ ద్వారా తెలియచేస్తే మేము సెర్చ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, పాకాన్ని ఎంత చక్కగా పీల్చుకున్నాయో. జస్ట్ వన్ మినిట్ లోపే తీసేయండి. పాకాన్ని ఈ విధంగా పీల్చుకుంటే సరిపోతుంది. Thank you very much.